ఈ భూమి మీద జీవిస్తున్న మనమందరం కూడా ఒక ప్రధానమైన సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాం. అయితే కొంతమంది ఇలా చెప్పొచ్చు, మా జీవితంలో చాలా సమస్యలు ఉన్నాయి అని చెప్పేవారు చాలామంది ఉన్నారు. కానీ ఆ సమస్యలను తట్టుకొని బ్రతికేవారు కొంతమంది ఉన్నారు. ఆ సమస్యలు తట్టుకోలేక చనిపోయేవారు కూడా చాలామంది ఉన్నారు. ఆ సమస్యలకు పరిష్కారం కోసం ఆయా ప్రాంతాలు వెళుతూ ఉన్నారు. కొంతమంది వ్యక్తులను సంప్రదిస్తూ ఉన్నారు. ఎంత సంప్రదించినా అవన్నీ కూడా తాత్కాలికమే అని మనం చాలామంది జీవితాలు చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే మనం ఇలా జ్ఞాపకం చేసుకోవాలి, మనిషి ఈ భూమి మీద ఎదుర్కొంటున్న ప్రతి సమస్య తాత్కాలికమే. కానీ మనిషి ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నాడు. ఆ సమస్యను గురించిన ఆలోచన చేస్తే మన జీవితంలో సమస్యలు వచ్చినా, శ్రమలు వచ్చినా తట్టుకొని దేవుని కోసం బ్రతకగలం. ఈ జీవితం తాత్కాలికమైనదని మనం గుర్తించగలం. ఆ సమస్య ఏంటంటే దేవుని గురించిన అవగాహన మనలోనికి రావాలి. మనిషిగా ఈ లోకంలో జీవిస్తున్న మానవ జీవితం పట్ల ఒక అవగాహన ఉండాలి. దేవునికి మనకి దూరం చేసిన ఒక విషయం ఏదైతే ఉందో పాపం విషయంలో మనకు అవగాహన కలిగి ఉండాలి. ఆ పాపం నుంచి మనం దూరంగా ఉండాలని ఆయన మనకు అనుగ్రహించిన రక్షణ అనేది ఏదైతే ఉందో దానిని గురించిన ఒక అవగాహన మనలో ఉన్నప్పుడు మాత్రమే సమస్యలు వచ్చినా, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా మనం స్థిరంగా ఆయనలో జీవించగలం. ఎందుకో తెలుసా? ఇవన్నీ తాత్కాలికమని మనం అప్పుడు గుర్తించగలుగుతాం.